సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ఆత్మీయ బంధువులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, శేషన్న గారు కావచ్చు, జయరామన్న గారు కావచ్చు, ఏఎస్ ఆంజనేయ సార్ కావచ్చు, మన హుస్సేన్ పిరన్న కావచ్చు, అలాగే మన రాష్ట్ర ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి రాజశేఖర భవన్ కావచ్చు, మన శివ గారు కావచ్చు, ఉపేంద్ర గారు కావచ్చు, మారుతి గారు కావచ్చు, మన హరిప్రసాద్ గారు కావచ్చు, అలాగే మా సహ సహచర మిత్రులు కమిషనర్ గారు కావచ్చు, మా శిష్యుడు గంగాధర్ కావచ్చు, అలాగే మాజీ కౌన్సిలర్ గారు చంద్ర గారు కావచ్చు, ఫకీరప్ప సార్ కావచ్చు, బాలాజీ సార్ కావచ్చు, మీరందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, వాస్తవంగా అంటే నేను కూడా చాలా ఆటుపోట్లు ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులు పడ్డారు జయరామన్ గారు చెప్పినట్లుగా. అయితే అదే పంతాన్ని కొనసాగిస్తూ మీ అన్ని అన్ని వర్గాలు కూడా వెన్నుదన్నుగా ఉంటూ మీరు ఇచ్చినటువంటి సలహాలు సూచనలతో ముందుకు పోతూ నాకు ఈ ఉమ్మడి జిల్లాలో పదవి రావడం కూడా చాలా నేను ఎంతో నా యొక్క ఎఫిషియన్సీ చూసి ఇతను సమస్యల పట్ల స్పందిస్తాడని ఈ వాళ్ళు నాకు ఈ పదవిని కట్టబెట్టడం జరిగింది. రాష్ట్ర మహాన్యూస్ ఎండి గారు అయినటువంటి వంశీకృష్ణ గారు విజయవాడకు వచ్చి స్టేట్లో పదవి తీసుకోవాలంటే సార్ నాకు వద్దు, మొట్ట మొట్టమొదటిగా నా మాతృ జిల్లా జిల్లాలో అయినటువంటి పుట్టపర్తికి ఇవ్వండి, సత్యసాయికి ఇవ్వండి అంటే లేదు, మీరు ఉమ్మడి జిల్లాలో పనిచేయాలని చెప్పేసి నాకు గత నెల ఈ నెల పదహారో తారీఖున అనంతపురం బుక్కరాయ సంద్రంలోని రామాలయం ఫంక్షన్లో మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ఒక ఏపీజేఎఫ్ ఫోరం సభ్యులందరూ కూడా రెండు వందల యాభై మంది సమక్షంలో నాకు ఉపాధ్యక్ష పదవిని అప్పచెప్పడం జరిగింది. అందులో భాగంగానే నా యొక్క మీడియా వృత్తిని చూసుకుంటేనే నేను ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలకు వెన్నుదన్నుగా ఉంటూ మీరు చూపిన మార్గంలో ప్రయాణిస్తూ ఈ సమాజాన్ని మేల్కొల్పడానికి, సమాజంలో ఉన్న ఏర్పడినటువంటి రుగ్మతను తొలగించడానికి నా వంతు నేను కృషి చేస్తానని, మీ అందరి సహకారంతో నేను ముందుకెళ్తానని ఆశిస్తూ నాకు ఈ పదవిని కట్టబెట్టినటువంటి మహాన్యూస్ ఎండి గారు అయినటువంటి వంశీకృష్ణ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులైనటువంటి రామాంజనేయులు గారికి, ఇక్కడికి నన్ను సత్కరించిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ నమస్కరించుకుంటూ పాదాలు.